న్యాయమైన డిమాండ్స్ నెరవేర్చాలని 7 రోజుల నుంచి నిరసన వ్యక్తం చేస్తున్న అంగన్వాడీలకు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని ప్రత్తిపాడు తెదేపా ఇన్ఛార్జ్ బోర్ల రామాంజనేయులు అన్నారు. సోమవారం కాకుమాను కేంద్రంలో అంగన్వాడీల దీక్ష శిబిరంలో పాల్గొని మాట్లాడుతూ గత తెదేపా ప్రభుత్వంలో అంగన్వాడీ కేంద్రాలతో పాటు జీతాలు పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని గుర్తు చేశారు.
పెంచాలని ఇప్పుడు జరుగుతున్నటువంటి మీ డిమాండ్స్కి పూర్తి మద్దతు తెలియజేస్తూ మా పార్టీ తరఫున మీ అందరికీ కూడా మేము సపోర్ట్ చేస్తామని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
మీరు వర్కర్లుగా వెళతామంటే కూడా నేను ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఎలా వెళతారు, మనం పెట్టిన వ్యవస్థ అన్నారు. సార్, మన వ్యవస్థలో వాళ్ళకి పూర్తి భద్రత ఇవ్వలేం, వాళ్ళు వర్కర్స్ కింద అయితే ట్రేడ్ యూనియన్లోకి వెళతారు, కమ్యూనిస్టు సోదరులు అయితే పోరాట పటిమ ఏదైనా ఆందోళన చేసి వాళ్ళ హక్కును చేర్చుకుంటారు, కాబట్టి వాళ్ళని వెళ్ళనివ్వండి అని సర్ది చెప్పినటువంటి అధికారిని నేను. కాబట్టి మీరు ఆలోచించండి. ఆయన ఆ రోజు తెలంగాణ ప్రభుత్వంలో ఎంత జీతం 2019లో చెప్పండి. ఈరోజు 13,670, ఆ రోజు 11,500 తెలంగాణలో ఉన్నది. మీకు మేము అప్పటికే ఇస్తున్నది 10,500, ఆయన పెంచుతానన్నది 1000 రూపాయలు, పెంచింది 1000 రూపాయలే, ఇంకా పెంచింటే ఇంకో 1000 రూపాయలు పెంచేవాడు. అంటే 10,500 రూపాయలు వేతనాన్ని పెంచాలనుకుంటే 21,000 చేయాలి. లేదా చంద్రబాబు నాయుడు ఇచ్చినట్లు 4,200 రూపాయల వేతనాన్ని 10,500కి 150% 6,300 పెంచినటువంటి చంద్రబాబు నాయుడు లాగా పెంచాలంటే మీకు 28,000 రూపాయలు ఇవ్వాలి. ఇచ్చాడా? మరి ఆయన మీరు నమ్ముతారా? నిజంగా గుండె మీద చేసుకొని చెప్పండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్మి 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 చంద్రబాబు నాయుడు గారు.